ఓం జై శ్రీకృష్ణ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. నిన్న మనము అర్జున విషాద యోగంలో 32, 33, 34 శ్లోకాలు విన్నాం. ఈరోజు 35వ శ్లోకం నేర్చుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మతో అర్జునుడు మన వాళ్ళందరూ అంటే రక్త సంబంధీకులందరూ ఇక్కడికే యుద్ధమునికై వచ్చి ఉన్నారు. వీళ్ళందరి కోసమే మనము ఈ రాజ్యాలను సుఖాలను కోరుకుంటున్నాము. వాళ్ళే లేనప్పుడు ఇక ఈ రాజ్య భోగాలతో అవసరమేమున్నది అని 35వ శ్లోకంలో ఏమంటున్నాడో చూద్దాం. ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన. ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం ను మహీకృతే. అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. దీని అర్థం ఏంటి? ఏతాన్న హంతుమిచ్ఛామి, ఏతాన్న హంతుమిచ్ఛామి, వీరిని హంతుం ఇచ్ఛామి. ఏతాన్న, ఇక్కడ ఏతాన్ న హంతుం ఇచ్ఛామి అంటే ఏతాన్ వీరిని, నా ఇచ్ఛామి హంతుం చంపుటకు ఇష్టపడును. ఎవరిని? ఇక్కడ యుద్ధములో తాతలు, గురువులు, పినతండ్రులు, మేనమామలు అందరూ వచ్చి ఉన్నారు కదా, అంటే ఈ స్వజనులను చంపుటకు నేను ఇష్టపడను. జ్ఞతో అపి, జ్ఞతో అపి నన్ను వీళ్ళు చంపినా, నేను చంపబడినా అని అర్థం. జ్ఞతో అపి నేను చంపబడిన, ఏతాన్న హంతుమిచ్ఛామి, నేను వీరిని చంపాలని అనుకోవటము లేదు, నేను చంపలేను. మధుసూదన, హే కృష్ణ, అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః, త్రైలోక్య రాజ్యస్య, త్రైలోక్య అంటే మూడు లోకాల కొరకు, రాజ్యము కొరకు, హేతో అపి అయినను నేను వీరిని చంపలేను. కింను మహీకృతే, అలాంటిది ఈ భూమండలము కొరకు చెప్పనేలా. కింను మహీకృతే, మహీకృతే ఈ భూమండలము కొరకు కింను చెప్పనేలా అంటే నేను ఇంకా భూమండలం కోసం వీరిని ఎట్లా చంపగలను అని అర్థం. ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహీకృతే. మూడు లోకాల రాజ్యముల కొరకైనను నేను వీరిని చంపలేను. నన్ను వీళ్ళు చంపినప్పటికీ, నేను చంపబడినప్పటికీ వీరిని చంపలేను. మధుసూదన, ఇక ఈ భూమండలము కొరకు నేను వీరిని ఎట్లా చంపగలను అని అర్జునుడు అంటూ ఉన్నాడు. మూడు లోకాల రాజ్యము కొరకైనను నేను చంపబడుతున్నప్పటికీ నేను వీరిని చంపలేను. అలాంటిది ఈ భూమండలము కోసము వీరిని నేను చంపగలనా అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో అనెను. ఇది ఈ శ్లోకం యొక్క అర్థము, తాత్పర్యము. రేపు 36వ శ్లోకం నేర్చుకుందాం. అందరూ ఒకటికి రెండు సార్లు ఈ శ్లోకాన్ని వినండి, అర్థమవుతుంది. ఆ తరువాత దీనిని మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారో, ఏ విధమైనటువంటి తాత్పర్యాన్ని, భావార్థాన్ని మీరు తీసుకోగలరో దానికి కూడా ప్రయత్నం చేయండి. ఉన్న అర్థం ఇది, కానీ దీని విశ్లేషణ మీరే విధంగా చేయగలరు. ఉదాహరణగా నేను ఇక్కడ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళాను.
కానీ ఇక ఈ మాటకి మీరు ఎన్ని రకాలుగా ఊహించుకోగలరు? రైల్వే స్టేషన్కి నేను వేరే ఊరు వెళ్ళడానికి వెళ్ళొచ్చు, లేదా ఎవరినైనా సరే రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు, లేదా రిజర్వేషన్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు, ఇంకా వేరే ఏదైనా పని మీదైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా కలవడానికి వెళ్ళొచ్చు. ఇలా మనం నాలుగు రకాలుగా దీన్ని భావార్థాన్ని చేయొచ్చు, అవునా? అదే మాదిరి ఇక్కడ మనం ఏదైనా శ్లోకం విన్నామంటే అర్జునుడు నేను ఈ మూడు లోకాల కోసమైనా యుద్ధము చెయ్యను, అలాంటిది భూమండలము కోసం ఎందుకు చేయగలను అన్నప్పుడు ఇక్కడ ఎవరి కోసం? స్వజనుల కోసం అంటూ ఉన్నాడు. అంటే మనం దాన్ని ఏ విధంగా తీసుకోవాలి? మన కుటుంబం కోసము, మన ఆత్మీయుల కోసము మనము ఎంతవరకు వెళ్ళగలము? ఇక్కడ అర్జునుడు అన్న మాట ఏంటి? మనము దాన్ని ఏ విధంగా స్వీకరించాలి అనేది మీరే ఆలోచించాలి. నేను చెప్పేస్తే ఇంకా మజా ఏముంటుంది? మీరే ఆలోచించి దాన్ని మీరు మీ జీవితంలోకి తీసుకోగలగాలి. అప్పుడే భగవద్గీత యొక్క మజా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఓం నమః శివాయ. జై శ్రీకృష్ణ.